ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వారికి Balaji gold and diamond jewellery వారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. డైమండ్ అంటే ఆల్మోస్ట్ మాకెంత తెలుసో మీకు అంతే తెలుసు. ఇప్పుడు కొత్తగా వచ్చి ఒక లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ల్యాబ్ గ్రోన్ డైమండ్ అని చెప్పి రావడం జరిగింది. ఈ ల్యాబ్ గ్రోన్ డైమండ్ గురించి ఒక ఏవి ఒక టూ మినిట్స్ చూడండి, తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. ఓకే. సో ఇప్పుడు మీరు చూసారు కొన్ని ఏవీస్. ల్యాబ్ గ్రోన్ డైమండ్, ఈ ల్యాబ్ గ్రోన్ డైమండ్ అనేది గత మూడు సంవత్సరాల క్రితం యుఎస్ఏలో స్టార్ట్ అయ్యింది. సో అక్కడి నుంచి మనకి ఇండియా వచ్చింది. అసలు ఏంటి ల్యాబ్ గ్రోన్ డైమండ్ అంటే, ఇప్పుడు దాకా మనం చూసింది న్యాచురల్ డైమండ్. న్యాచురల్ డైమండ్ నుంచి భూమిలో నుంచి తీసుకొస్తున్నారు. బిఫోర్ ఏముందంటే ఒక twenty five years back blue joggers డైమండ్ని blue joggers అని పిలిచేవాళ్ళు twenty five years before. So ఆ మైన్స్ అంతా క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఆఫ్రికాలోనే మోస్ట్లీ ఎక్కువ మైన్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చే లోపల different different colour, cut, clarity అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. న్యాచురల్ డైమండ్ మీరు ఒక లక్ష రూపాయలకి మినిమం చెప్తున్నా నేను, ఒక లక్ష రూపాయలకి ఏదన్నా బ్యాంగిల్ కానీ ఏదన్నా కొంటే దానికి సర్టిఫికేట్ ఇస్తారు. ఈఎఫ్ కలర్ అని, ఈ కలర్ అని, డి కలర్ అని, జీ కలర్ అని ఉంటుంది. సేమ్ లైక్ ఇప్పుడు ల్యాబ్ గ్రోన్ డైమండ్ అనేది సిస్టంలో మిషన్లో పెట్టి ఒక రఫ్ డైమండ్ని మిషన్లో పెట్టి దాన్ని ఫోర్టీన్ అవర్స్ మినిమం ఉండాలన్నమాట. దాని తర్వాత డైమండ్ క్రియేట్ అవుతుంది. ఆ క్రియేట్ అయిన డైమండ్ అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాము. సో ఆ డైమండ్ ఎలా ఫార్మేట్ అవుతుంది అనేది కూడా ఉంది.
ఆ డైమండ్ అయిన తర్వాత దాన్ని ల్యాబ్లో చెక్ చేసిన తర్వాత అది కలర్ డిఫరెంట్గా E colour, F colour, D colour అన్నీ వస్తుంది. సేమ్ మన న్యాచురల్ డైమండ్ లాగానే ల్యాబ్ గ్రోన్ డైమండ్లో ఏమేమి కలర్స్ వస్తుందో దాన్ని డివైడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈఎఫ్ కలర్ వస్తుంది. సేమ్ మీకు న్యాచురల్ డైమండ్లో ఎలా వస్తుందో ల్యాబ్ గ్రోన్ డైమండ్లో కూడా ఈఎఫ్ కలర్ వస్తుంది. అదే సాలిటైర్స్ వన్ క్యారెట్ సాలిటైర్స్లో అయితే ఈ సపరేట్ వస్తుంది, డి సపరేట్ వస్తుంది, ఎఫ్ జి అన్నీ వస్తుంది. మీకు ఉదాహరణ చెప్పాలంటే ల్యాబ్ గ్రోన్ డైమండ్లో ఒక వన్ క్యారెట్ సాలిటర్ రింగ్ కానీ మీరు పర్చేజ్ చేయాలి అంటే వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ రూపీస్కి వస్తుంది. డైమండ్ గోల్డ్ గోల్డ్ వచ్చి ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ వస్తుంది, ఫోర్టీన్ క్యారెట్ వస్తుంది, ట్వంటీ టూ వస్తుంది pure gold. So one lakh twenty థౌజండ్కి ల్యాబ్ గ్రోన్ డైమండ్లో వన్ క్యారెట్ రింగ్ వస్తుంది. అదే న్యాచురల్ డైమండ్లో మనం పర్చేజ్ చేయాలంటే సెవెన్ ల్యాక్స్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఉంది, డిఫరెంట్ ఆఫ్ క్వాలిటీ. సో ఇప్పుడు నేను ఒక ఇదే హైదరాబాద్ ఆంధ్రాలో తెలంగాణలో ఒక ట్వంటీ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు డైమండ్ గురించి. సో ట్వంటీ టూ ఇయర్స్ నుంచి నేను ఆంధ్ర తెలంగాణ మొత్తం డైమండ్ బిజినెస్ చేస్తున్నాను. ఎన్నో టెంపుల్స్కి డైమండ్ కానీ గోల్డ్ ఆర్నమెంట్ చేసాం. నేనేం చెప్తున్నానంటే నాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఎవరైనా సరే ఇప్పుడైనా ఎప్పుడైనా ఒక ల్యాబ్ గ్రోన్ డైమండ్, ఒక న్యాచురల్ డైమండ్ తెచ్చి నా చేతిలో కానీ పెడితే నేనేం చెప్పలేను. ఎందుకు చెప్పలేరు? మీరు ట్వంటీ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అంటున్నారు కదా. సో మా దగ్గర ఒక టెస్టర్ ఉంటుంది అంతే, డైమండా కాదా ఎనీ షోరూంలో చెప్పగలుగుతాం అంతే. అది ల్యాబ్లో పోతేనే ల్యాబ్లో పోతేనే ఇది డైమండ్ ఏ కలర్ డైమండ్ సర్టిఫై చేయగలుగుతాం, నాకు వచ్చేస్తుంది. అందువల్ల ఇప్పుడు ఈ Silver Jewellery ఉన్న వడ్డానము ఏదైనా హారం కానీ ఏదైనా కానీ రకరకాల డిజైన్స్ వచ్చింది. ఆ వడ్డానం కూడా మీరు చూస్తారు ఇప్పుడు. అది ఎలా ఉందంటే మేము ఫస్ట్ చూసినప్పుడే నిజంగా నేనే వండర్ అయిపోయాను. గోల్డ్లో ఎలాంటి బీడ్స్, గోల్డ్లో ఎలాంటి స్టోన్స్ ఉంటాయో సేమ్ స్టోన్సే ఉన్నాయి దీంట్లో కూడా. సో ఫినిషింగ్ చూస్తే ఇప్పుడు నేను చెప్పాను కాదు, మీరు ఆల్మోస్ట్ చాలా షోరూంలో చూసుంటారు, అలా ఉంది. అందుకని చెప్పి ఇప్పుడు కస్టమర్లు చాలా వరకు ఈ సిల్వర్ గోల్డ్ Jewellery ని లైక్ చేస్తున్నారు. సో నేను కూడా ఏం చేస్తానంటే ఇప్పుడు ఆ సిల్వర్ గోల్డ్ Jewellery ని కూడా ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ twenty four carat gold plated gift articles ప్రతి మధ్యతరగతి కుటుంబానికి అందుబాటులో ఉండేట్టుగా నేను ఇక్కడ ప్లాన్ చేశాను. ల్యాబ్ గ్రోన్ డైమండ్ ఉంటుంది, సిల్వర్ Gold Jewellery ఉంటుంది, twenty four carat gold plated gift article కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మెయిన్ నా కాన్సెప్ట్ ఏంటంటే చాలామంది నన్ను అడిగారు, న్యాచురల్ డైమండ్లో ఉండి మీరు ఎందుకు ల్యాబ్ గ్రోన్ డైమండ్లో వస్తున్నారు అంటే, ప్రతి కుటుంబానికి మధ్యతరగతిగా కాదు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇప్పుడు కొంటున్నారండి.
నేను ఈ ల్యాబ్ గ్రోన్ డైమండ్ అని ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి బిజినెస్ చేస్తున్నాను. దాన్ని బిజినెస్ చేసి దాంట్లో మైనస్ ప్లస్లు అన్నీ తెలుసుకున్న తర్వాతే పూర్తిగా ఈ ల్యాబ్ గ్రోన్ డైమండ్లో రావడం జరిగింది. సో ఇప్పుడు ఈ షోరూమ్ రేపు నైన్టీన్త్ ఓపెన్. ఇక్కడ ఈ షోరూమ్ ఓపెన్ అయిన తర్వాత నేను సెకండ్ షోరూమ్ వచ్చి మంది గ్రీన్ పార్క్ ఆపోజిట్, మన బేగంపేటలో వచ్చి గ్రీన్ పార్క్ ఆపోజిట్లో ఒక showroom same Balaji gold and diamond jewellery వస్తుంది. ఇదే Balaji gold and diamond jewellery silver lab grown డైమండ్ని ప్రతి ఊర్లో మన ఆంధ్ర కానీ తెలంగాణలో కానీ నేను ఫ్రాంచైజ్ మోడల్లో వెళ్తున్నాను. ఎందుకంటే నేను బిజినెస్ చేయటమే కాకుండా ఇది ఒక హైదరాబాద్లోనే కాకుండా స్టేట్లో కూడా అన్ని డిస్ట్రిక్ట్లో అందరికీ మధ్యతరగతి కుటుంబానికి ఈ lab grown diamond silver gold introduce చేయాలనే ఉద్దేశంతో నేను ఈ బాలాజీ గోల్డ్ అండ్ డైమండ్ తరఫున ఫ్రాంచైజ్ కూడా ఇచ్చేదానికి మేము ప్లాన్ చేస్తున్నాం. Thank you sir.